కరోనావైరస్ వ్యాప్తి తగ్గిపోయిందనుకున్నా ఏదో ఒక వేరియంట్ రూపంలో ఇది మళ్లీ తెరపైకి వస్తుంది. సింగపూర్, అమెరికా, చైనాలలో కొత్త సబ్ వేరియంట్ jn.1 కేసులు పెరుగుతున్నాయి. తాజాగా కేరళలో వెలుగుచూసిన jn.1 వ్యాప్తిపై కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు హెచ్చరిక జారీ చేసింది. జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ప్రభుత్వ యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉండాలని కోరింది. కరోనా వైరస్ కొత్త వేరియంట్ jn.1 సోకితే లక్షణాలు ఎలా ఉంటాయి? ఇది ప్రమాదకరమా? దీనిని ఎదుర్కోవడంలో ఇప్పటికే ఉన్న వ్యాక్సిన్స్ పనిచేస్తాయా? Hello viewers, this is Meher and welcome to my channel. Corona కొత్త వేరియంట్ jn.1 లక్షణాల గురించి తిరుపతికి చెందిన పల్మనాలజిస్ట్ సి భాస్కర్ బాబు మాట్లాడుతూ, ఇది సోకిన వారికి జలుబు తీవ్రంగా ఉంటుందన్నారు. విపరీతమైన దగ్గు, ఆయాసం వస్తుందని చెప్పారు. జ్వరంతో ఈ లక్షణాలు మొదలవుతాయని, పిల్లికూతలు కూడా వస్తాయని తెలిపారు. న్యూమోనియా తరహా లక్షణాలకు దగ్గరగా తీసుకువెళుతుందని, కానీ ఆ దశకు చేరుకోకపోవచ్చని చెప్పారు. ఈ లక్షణాలు పూర్తిగా తగ్గడానికి 2 నుంచి 3 వారాలు పడుతుందని ఆయన తెలిపారు. డాక్టర్లు సూచించిన యాంటీబయాటిక్స్ వాడాలని చెప్పారు. పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవడం ద్వారా త్వరగా దీని నుంచి కోలుకోవచ్చన్నారు. ఇది covid-19 second wave అంత ప్రమాదకరం కాదని, కొన్ని జాగ్రత్తలతో ఈ న్యూ వేరియంట్ jn.1 బారిన పడకుండా ఉండొచ్చని డాక్టర్ భాస్కర్ బాబు సూచించారు. దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదని, ధైర్యంగా ఎదుర్కోవచ్చని ఆయన చెప్పారు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మాస్క్ ధరించాలి. ప్రజలందరూ మాస్క్ ధరించడం ద్వారా దీని బారిన పడకుండా ఉండవచ్చు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయకూడదు. చల్లటి పదార్థాలు తినకూడదు. సిగరెట్లు, ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. దగ్గేటప్పుడు ఖచ్చితంగా చేతిని కానీ కర్చీఫ్ని కానీ అడ్డు పెట్టుకోవాలి అని ఆయన సూచించారు. ఒకవేళ jn.1 సోకినట్టు గుర్తిస్తే మొదట 4-5 రోజులు డాక్టర్ సూచించిన విధంగా మెడిసిన్స్ వాడటంతో పాటు పూర్తి విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్ భాస్కర్ బాబు చెప్పారు. covid jn.1 వేరియంట్ని కేరళలో 79 ఏళ్ల వృద్ధురాలిలో కనుగొన్నారు. అయితే ఆమె covid నుంచి కోలుకున్నారు. గోవా నుంచి సేకరించిన నమూనాలలో jn.1 variant వ్యాప్తిని కనుగొన్నారని ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆర్టికల్లో వచ్చింది. కేరళలో ఈ కొత్త వేరియంట్ కేసులు పెరుగుతున్నాయి. తాజాగా కేరళలో 115 కేసులు నమోదైనట్టు కేంద్ర ఆరోగ్య శాఖ వెబ్సైట్లో తెలిపింది. కర్ణాటకలో 10 కేసులు నమోదయ్యాయని పేర్కొంది. కర్ణాటకలో ఒకరు చనిపోయినట్టు కూడా పేర్కొంది. దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య కిందటి రోజుతో పోల్చుకుంటే మొత్తం 142కు పెరిగిందని, డిశ్చార్జ్ అయిన వారి సంఖ్య 145గా ఉందని తెలిపింది. jn.1 సోకినప్పుడు దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందనే సంకేతాలు ఏమీ లేవని కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. RT-PCR test ద్వారా దీనిని కనిపెట్టవచ్చని రాష్ట్రాలకు జారీ చేసిన అడ్వైజరీలో పేర్కొంది. గతంలో జారీ చేసిన covid-19 guidelines లానే అమలు చేయాలని కోరింది. ముఖ్యంగా RT-PCR test ఎక్కువగా చేయాలని కోరింది. కొత్త వేరియంట్లను సకాలంలో గుర్తించే ప్రయత్నం చేయాలని కోరింది. ఇక జిల్లాల వారీగా కేసుల తీవ్రతపై దృష్టి సారించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని పర్యవేక్షించాలని చెప్పింది. జిల్లాల వారీగా హాస్పిటల్స్కు వచ్చే ILI, influenza like illness, SARI severe acute respiratory illness పేషెంట్స్ను నిరంతరం పర్యవేక్షించాలని సూచించింది. ఈ వివరాలను ఇంటిగ్రేటెడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫామ్లో నమోదు చేయాలని, కేసుల పెరుగుదలను తొలి దశలోనే గమనించాలని చెప్పింది. వరుసగా ఫెస్టివల్స్ రానున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించింది. దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరింది. JN1ను ఎదుర్కోవడానికి కోవిడ్కు అనుమతించిన అన్ని రకాల వ్యాక్సిన్స్ను వాడొచ్చని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తెలిపింది. సింగపూర్లో covid కేసులు పెరుగుతున్నాయి. ఈ మేరకు ఆ దేశ ఆరోగ్య శాఖ ఒక ప్రకటనను విడుదల చేసింది. తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని పేర్కొంది. డిసెంబర్ 3 నుంచి 9 మధ్యలో 56,043 కేసులు నమోదైనట్టు తెలిపింది. ఇది అంతకు ముందు వారం నమోదైన 32,035 కేసుల కన్నా 24,008 కేసులు ఎక్కువ కావడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. సింగపూర్లో హాస్పిటల్స్లో చేరేవారి సంఖ్య కూడా ఎక్కువైనట్టు తెలిపింది. గత వారం 225 మంది హాస్పిటల్స్లో చేరితే తాజాగా ఈ సంఖ్య 350కు పెరిగిందని పేర్కొంది. covid-19 వ్యాక్సిన్ తీసుకున్న వారి కంటే తీసుకోని వారే ఎక్కువగా హాస్పిటల్స్లో చేరుతున్నట్టు గమనించామని సింగపూర్ ఆరోగ్య శాఖ పేర్కొంది. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఎలాంటి వైరస్ అయినా కాస్త వేగంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తు జాగ్రత్తలు పాటించడం ద్వారా వైరస్ రాకుండా ఎవరికి వారు జాగ్రత్త పడవచ్చు. గతంలో covid బారిన పడి ఇబ్బంది పడిన వాళ్ళు, శ్వాస సంబంధిత సమస్యలున్న వాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు ఈ సమయంలో మరింత జాగ్రత్తగా ఉండడం మంచిది. గతంలో లాగానే జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలు కనిపిస్తే మామూలు ఇన్ఫెక్షన్ అనుకుని వదిలేయకుండా కాస్త జాగ్రత్త పడడం మంచిది. 4 రోజులకు మించి లక్షణాలు కనిపిస్తే టెస్ట్ చేయించుకోవాలి. ఈ సబ్ వేరియంట్ అంత ప్రమాదకరమైందని చెప్పడానికి ఆధారాలు లేవు. కానీ సింగపూర్లో వారం వ్యవధిలోనే 56,000 కేసులు, మలేషియాలోనూ 20,000 కేసులు నమోదయ్యాయి. కాబట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది. బయటకు వెళ్ళేటప్పుడు మాస్క్ ధరించడం, శుభ్రత పాటించడం లాంటివి చేస్తే సేఫ్గా ఉండొచ్చు. ఇది ఇవాల్టి video friends. Hope you found this video informative and useful. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. నేను మీ మెహర్, సైనింగ్ ఆఫ్.